ఇది అరిటాక్ అండి. అరిటాక్లో భోజనం పెడతారండి. ఇది సాంబార్ రెస్టారెంట్.
హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? ఇది subbayya gaari hotel అండి, హైదరాబాద్లో. ముందుగా వచ్చేసి మన అరిటాకు మంచిగా క్లీన్ చేసి పెట్టేస్తారు. నెక్స్ట్ స్వీట్ ఐటమ్స్ వడ్డిస్తారండి. ఇది సేమియా అండి, కాస్త కలర్ వేశారు, కేసరి వేసి సేమియా చేశారు. నెక్స్ట్ ఒకటి పూర్ణం బూరె వేశారండి, అందులో తర్వాత నెయ్యి కూడా వేసానని చెప్పారు. నెక్స్ట్ స్వీట్ బూందీ వేశారండి, ఇది స్వీట్ బూందీ. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయండి స్వీట్స్ మనకు. నెక్స్ట్ పూర్ణం బూరకి ఇలా రంధ్రం చేసి అందులో నెయ్యి నింపుతున్నారండి. సూపర్గా ఉందండి పూర్ణం బూర, బెల్లంతో చేశారు. నెక్స్ట్ వచ్చేసి చాలా కర్రీస్ సర్వ్ చేశారండి, అన్ని రకాలు, చాలా అంటే చాలా కర్రీస్. ఇది వచ్చేసి పెరుగు వడ అండి. నెక్స్ట్ కర్రీస్ లిస్ట్ అనేది నేను తర్వాత చెప్తాను మీకు ఏమేమి సర్వ్ చేశారనేసి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఒకటి చింతపండు పులిహోర అండి, ఒకటి వచ్చేసి కొబ్బరన్నము, ఇది కొబ్బరన్నము. నెక్స్ట్ తను సర్వ్ చేస్తాడు, అది వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ అండి, ఇది వెజిటేబుల్ బిర్యానీ. అన్ని ఐటమ్స్ అంటే కర్రీస్ నేను టేస్ట్ చేశాను, అన్నిట్లో లిటిల్ స్వీట్నెస్ ఉందండి. స్పైసీ ఇష్టపడే వాళ్ళకి నచ్చకపోవచ్చు. అన్నింట్లో బెల్లం యాడ్ చేశారనుకుంటా, మోస్ట్లీ అన్ని కర్రీస్ కాస్త స్వీట్గానే ఉన్నాయి. ఒక చపాతీ ఇచ్చారు, అలాగే అప్పడాలు ఇచ్చారండి. మనం అడిగినన్ని సర్వ్ చేస్తున్నారు అప్పడాలు మట్టుకు. నెక్స్ట్ మళ్ళీ వేడివేడి వైట్ రైస్ పెట్టి, ఇది కందిపొడి అండి, కందిపొడి పైన నెయ్యి వేశారు. ఇది కరివేపాకు పొడి, కరివేపాకు పొడి పైన కూడా నెయ్యి వేశారు. ఇది చాలా తిక్కగా కలుపుకొని తినాలండి చెప్పారండి సర్వర్. అంత సోసోగానే ఉంది, మరీ అంత టేస్ట్ ఏం లేదు కందిపొడి, పర్లేదు. మా బాబుకి ఇది చాలా ఎక్కువైందండి, వాడి చిన్ని బొత్తకి చాలా మిగిలిపోయింది రైస్. నెక్స్ట్ లాస్ట్లో మజ్జిగ ఇచ్చారండి, ఇలా కొత్తిమీర వేసింది. కర్రీ చెప్తానన్నాను కదా, ఏమేమి కర్రీస్ అంటే మనకి బీన్స్తో ఒక కర్రీ ఉందండి, ఆలు కర్రీ ఉంది, సొరకాయ పచ్చడి ఉందండి, నెక్స్ట్ మామిడికాయ పచ్చడి కూడా వేశారు, తర్వాత చిక్కుడుకాయ కర్రీ ఉందండి. ఇవన్నీ సర్వ్ చేశారనమాట. పన్నీర్ కర్రీ కూడా వేశారండి, సాంబార్ ఉంది, రసం ఉంది, పప్పుచారు కూడా ఉందండి. మనము ఏవి వేయమంటే అవి వేస్తారు. మన భోజనం మొత్తం పూర్తయ్యాక మనకు ఒక కిల్లి కూడా ఇస్తారండి. ఈచ్ పర్సన్కి ఒక్కొక్క కిల్లి ఇస్తారు. చాలా టేస్టీగా ఉందండి కిల్లి.